నమస్తే, the nine news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో స్థానిక ఏపీ ఎన్జీఓ భవనంలో ఆగస్టు పంతొమ్మిది ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు నూట యాభై మంది ఫోటో అండ్ వీడియోగ్రాఫర్లు సమక్షంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి యూనియన్ నాయకులు, సీనియర్ ఫోటోగ్రాఫర్స్ మాట్లాడుతూ ఫోటోగ్రాఫర్ల అభివృద్ధికి అందరం కలిసికట్టుగా పనిచేస్తామని తెలిపారు.
ఆగస్ట్ పంతొమ్మిది ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా ఆ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫోటోగ్రాఫర్ సోదరులందరికీ కూడా ఫోటోగ్రాఫర్ సోదరులందరికీ కూడా ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు మా పార్వతీపురం ఫోటోగ్రాఫర్ల అసోసియేషన్ తరపున తెలియజేస్తున్నాము. అలాగే ఇప్పుడు ఈ రోజు పార్వతీపురం ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ తరపున ఈ రోజు ఒక కార్యక్రమం అనేది సెలబ్రేషన్ చేసుకోవడం అనేది జరిగింది. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా దాదాపు ఒక నూట యాభై మంది సభ్యుల సమక్షంలో ఈ రోజు అనేది కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే మా పార్వతీపురం ఫోటోగ్రాఫర్ సంక్షేమ సంఘం తాలూకా కొత్త కార్యవర్గాన్ని కూడా ఈ రోజు ఎన్నుకో ఎన్నుకోవడం జరిగింది. అలాగే కొంచెం మరిన్ని మ- మంచి మంచి కార్యక్రమాలతో ఫోటోగ్రాఫర్ల అభివృద్ధికి మేము అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పేసి ఈ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా తెలియజేస్తున్నాం. ఫోటోగ్రఫీ వర్ధిల్లాలి.